హరి ఓం వీక్షకులారా, 1992 నాటికి మహారాష్ట్ర రాష్ట్రానికి కాసు బ్రహ్మానంద రెడ్డి సీఎంగా మన్నించాలి, గవర్నర్గా ఉండేవాడండి. ఇతడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగాను చేశాడు, కేంద్రంలోనూ చాలా పదవులు వెలగబెట్టాడు. ఒకానొక సమయంలో కాంగ్రెస్ని నిలువునా చీల్చి రెడ్డి కాంగ్రెస్ అన్నాడు. ఆ తదుపరి ఇంకోడెవడో అర్సు కాంగ్రెస్ అన్నాడు. ప్రతిసారి కాంగ్రెస్ ఇండియా ఇందిరా కాంగ్రెస్ అయి కూర్చున్నది. ప్రతిసారి ప్రతి చీలికలో అప్పటి వరకు ప్రజలకు అలవాటు ఉన్నటువంటి కాంగ్రెస్ గుర్తు కాడి జోడెద్దులు, లేకపోతే రైతు నాగలి, లేకపోతే ఆవు దూడ, చివరిగా హస్తం గుర్తు. ఇవన్నీ కూడా ప్రతిసారి ఇందిరా కొత్త గుర్తుని ఎంచుకోవాల్సింది. చీల్చిన పార్టీ అల్లా ఒరిజినల్ కాంగ్రెస్ అని కోర్టులు తీర్పులు చెప్పాయి. మరి కోవర్టులు కదా ఆ డ్రామోజీకి, అక్కడ ఉండేదంతా లోడెత్తే రమణలే కదా. అప్పుడు తెలియదు, ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తుంటే తెలుస్తుంది. కానీ అప్పుడు కోర్టులను ఏమన్నా అంటే భయంకరమైన కోర్టు ధిక్కార నేరం. నోరు మూసి కూర్చుంది ఇందిరా. తొలిసారి 1992 డిసెంబర్ 6కి కొన్ని గంటల ముందు డిసెంబర్ 5న న్యాయమూర్తుల్ని రా అధికారులు కలిస్తే మొత్తం తిరగబడింది. కాబట్టి ఆ కాంగ్రెస్ని రెడ్డి కాంగ్రెస్గా చీల్చిన వాడు ఈ కాసు బ్రహ్మానంద రెడ్డి. అతడి భార్య పేరిట కూడా కాసు సాయమ్మ స్కూలు మా గుంటూరులో మా ఇంటి వీధులకి గౌడీమఠం వీధికి కొంచెం అవతల కొత్తపేట ఏదో ఏరియా ఉండేదండి. ఈ కాసు బ్రహ్మానంద రెడ్డి గవర్నర్గా ఉన్నప్పుడు మహారాష్ట్రలో నార్మన్ పాయింట్ దగ్గర ఎక్కడో ఒక చక్కని ద్వీపకల్పం లాంటి చోట్ల లావిష్గా ఉండేటటువంటి గవర్నర్ ప్యాలెస్ రాజ్భవన్ అది. ఇతడు నాకు వరసానికి ఒక బీరకాయ పీచు చుట్టరికంతో ఏదో బంధుత్వం ఉందండి, మామ ఏమో అవుతాడు. ఆ బంధుత్వాన్ని రిఫర్ చేస్తూ being industrialist from as a small scale industry from Guntur, నేను ఆ కార్డు లోపలికి పంపించి, ఎందుకంటే అన్ని రాష్ట్రాల ఆర్టీసీలకి కలిపి ఒక యూనియన్ ఉంటుందండి, ASRTU అంటారు. దాని మెయిన్ ఆఫీసు ఢిల్లీలో ఉంటుంది. అక్కడ టెండర్ వేసుకున్నాను, టెండర్ నాకు వచ్చింది. దీంట్లో అది ఆ సర్టిఫికేట్ చూపించి మేము ఏ రాష్ట్రానికైనా బ్యాటరీలు సప్లై చేయొచ్చు. మహారాష్ట్ర ఆర్టీసీ నుండి నాకు ఒక 1% బిజినెస్ ఇప్పించమని ఆయన రిక్వెస్ట్ చేయడానికి రాజ్భవన్కి వెళ్ళాను. నా కార్డు లోపలికి పంపించాను. రిలేటివ్ని పర్సనల్ ఫేవర్ అని చెప్పాను. పిఏ దాకా వెళ్ళనిచ్చారు. పిఏ దగ్గరికి వెళ్ళిన తర్వాత విషయం అంతా విని ఆ తెలుగు వ్యక్తి పేరు మర్చిపోయాను. గవర్నర్ గారికి చెప్తానమ్మా, ఆయన గనక మిమ్మల్ని చూస్తానంటే మీ అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, ఈ విషయం అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను, మీరు వెళ్ళరండి అన్నాడు. నాకు అవ్వదన్నది అర్థమైంది. ఇంకా అటు నుండి అటే నేను ఢిల్లీ వెళ్ళాను. అప్పటికి భోన్సీ బాబా చంద్రశేఖర్ ప్రధానిగా ఉండేవాడు. అక్కడేదో లాబింగ్ చేయడానికి ప్రయత్నించాను, అవ్వలేదు, వచ్చేసాను. ఆ తదుపరి ఎలక్షన్ వచ్చేసింది, రాజీవ్ హత్య అయింది. ఆ తర్వాత పివి ప్రధాని అయ్యాడు. మళ్ళీ నేను 92లో ఇదిగో ఈ డ్రామోజీ గాడు, రామోజీ హత్య, దేశద్రోహ కార్యకలాపాలతో మళ్ళీ వెళ్ళాను. ఈ కాసు బ్రహ్మానందరెడ్డిని 92 తర్వాత 96 లోపల, 93లోనే అనుకుంటాను, నాకు బాగా జ్ఞాపకం లేదు. అతడి పదవీ కాలం 5 ఏళ్ళు పూర్తయింది. మళ్ళీ ఎక్స్టెండ్ చేయమని పీవీని అడిగాడు. అప్పటికే పీవీకి డ్రామోజీ వలయం చిక్కిపోయింది. ఎవడెలాంటి వాడో ఆయన తక్కెడ, ఆయన కాటా ఆయన వేసుకున్నాడు. సో వీడికి, ఈ బ్రహ్మానందరెడ్డికి ఆయన ఉలకాలేదు, పలకాలేదు. ఈనాడు వాడు ఆ కచ్చకి తాస్తార బ్రహ్మ అని, మౌనానంద స్వామి అని పీవీకి బిరుదులిచ్చి చాణక్యుడని ఒబ్బేసి, ఎందుకంటే వాడి స్ట్రాటజీలే రెండు కదా, అహాన్ని రెచ్చగొట్టడం లేదా అహాన్ని చిచ్చుకొట్టడం. కాబట్టి పొగుడుతూనేమో చాణక్యుడు అనేవాడు, కచ్చ కొద్దీ ఏమో తాస్తార బ్రహ్మ మౌనానంద స్వామి అనేవాడు. ఏది ఏమైనా కాసు బ్రహ్మానంద రెడ్డికి గవర్నర్ పదవిని ఆయన పొడిగించలేదు. దాంతో ఆ కాసు బ్రహ్మానందరెడ్డి అందని ద్రాక్ష పుల్లన అనే నక్క పంచతంత్రం కథలాగా బుద్ధి ఉన్నవాడెవడు గవర్నర్ పదవి ఆశించడు అంటూ ఇంటికి పోయినాడు. ఆ రోజు న్యూస్ చూసి నేను ఎంత నవ్వానంటేనండి, ఇప్పటికి గుర్తొచ్చినా నవ్వొస్తుంది. ఈ కాసు బ్రహ్మానందరెడ్డికి సంతానం లేదండి. మా బంధువు మా చిన్నాన్న గారిని దత్తత తీసుకుంటాను అంటే బ్రహ్మానందరెడ్డి వైపు చుట్టం అన్నమాట అని ఆశ పెట్టి ఆశ పెట్టి చివరికి అతడి భార్య సాయమ్మ గారి తాలూకు వాళ్ళని ఎవరినో దత్తత తీసుకున్నారు. సరే, అది వాళ్ళ వ్యక్తిగతాలు. అది జరిగి కూడా ఎప్పుడో 50 ఏళ్ళు అయి ఉంటుందేమో, కనీసం 45 ఏళ్ళు అయితే అయి ఉంటుంది. తదుపరి నేను 2007లో శ్రీశైలంలో నా స్కూల్ నడుపుకుంటున్న గదిని క్యాన్సిల్ చేసినప్పుడు AICCకి అందరికీ కంప్లైంట్స్ పెట్టేదాన్ని, స్పైయింగ్ గురించి కూడా పెట్టాను. అప్పుడు AICC బిల్డింగ్కి వెళ్ళాను. ఎందుకంటే వాడు దిగ్విజయ్ సింగ్ అన్నవాడు నాకు లెటర్ రాశాడు. అది మీకు నేను ఇంతకుముందు కూడా ప్రదర్శించాను. సోనియాకి మీరు పెట్టిన కంప్లైంట్స్ నాకు ఎండార్స్ అయ్యాయి కాబట్టి చైర్మన్ మిస్టర్ రామారావు, రామోజీరావు కాదు, mister Ramarao chairman of Eenadu group of కంపెనీస్తో మీకున్న ఇష్యూ గురించి డీల్ చేయమని, look into the issue అని నేను మీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి లెటర్ పంపిస్తున్నాను అంటూ నాకు కూడా ఒక కాపీ పంపించాడు. అది పట్టుకొని వెళ్ళి ఆ దిగ్విజయ్ సింగ్ని చూశాను. అదే రోజు నేను అక్కడ ఉండగానే ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విమానంలో రయ్యన వచ్చాడు. నా కళ్ళ ఎదుటే, నేను ఏపీ భవన్ రోడ్లో వస్తున్నాను, నా ముందే ఆయన కాన్వాయ్ దీనిలోకి వెళ్ళింది. సో దిగ్విజయ్ సింగ్ని చూసిన తర్వాత అతనిచ్చిన ఆ లెటర్ పుచ్చుకొని నాకు అప్పటికే అర్థమైంది కదా ఇతడు వచ్చి ఇక్కడ దిగి ఉన్నాడని. ఏపీ భవన్కి వెళ్ళాను, మొత్తం వివరాలు చెప్పాను. సరే, కేసు సంగతి తర్వాత అమ్మా, ముందు మీకు మీరు ఉండడానికి రూమ్ రీకాల్ చేయాలి కదా, ఇప్పటి అడ్రస్ ఇవ్వండి అంటే I'm on the platform, నాకు అడ్రస్ లేదు అన్నాను. ఏదో రిక్వెస్ట్ చేస్తే మా వారి ఫ్రెండ్ అడ్రస్, గుంటూరు అడ్రస్ ఇచ్చాను. సరే, తిరిగి ఇలా వస్తూ ఉంటే ఆంధ్ర భవన్ అవతల గదిలోకి రావడానికి ఇలా వస్తే ఎదురుగా వచ్చి నిలబడ్డాడండి కాసు కృష్ణారెడ్డి. బాడీ లాంగ్వేజ్ ఏంటంటే, మా మర్మ భాషలో ఇప్పుడు ఎదురుగా ఉన్న ఈ పావును డీల్ చేయని నాకు ఆల్రెడీ చెప్పుంటారు. నేను ఇప్పుడు అతన్ని ఇప్పుడు మళ్ళీ రెడ్డొచ్చా మొదలాడి ఈ కాసు కృష్ణారెడ్డి మళ్ళీ ఓ మాట్లాడతాడు, అట్లా చేయి ఇట్లా చేయి. ఈ మొత్తం నేపథ్యంలో నడుస్తున్న మర్మ భాష ఏంటో తెలుసుకోవాలి. నాకు అప్పటికే అర్థమైపోయిందండి ఈ కేసు దీంతో బాగానే తలపండి ఉన్నాం. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నేను మొత్తం కౌ రిలీజ్ చేశాను. సడన్గా ఎదురుకొచ్చి నించుంటే మనం కూడా షాక్ అవుతాం కదా. ఒక 2, 3 ఓ 5 6 సెకండ్స్ గడిచి ఉంటాయేమో. నాకు అర్థమైపోయింది. నేను పక్కకు తప్పుకొని, ఎందుకంటే అతడు కేంద్ర మంత్రి, నేను ఆఫ్టర్ ఆల్ స్కూల్ టీచర్ని కాబట్టి ఇలా నమస్కారం చేసి ఇట్లా అన్నాను. ఎంత డిసప్పాయింట్మెంట్తో వెళ్ళాడో ఆ కాసు కృష్ణారెడ్డి. ఇప్పటికీ సజీవుడే అనుకుంటాను. అతడి వారసుడు ఎవరో ఉన్నారేమో రాజకీయాల్లో, నాకు తెలియదు. సో వెరసి ఇన్ని నాటకాలు నడుస్తాయి. సో కాల్డ్ కాసు బ్రహ్మానంద రెడ్డి ఇందిరా కాంగ్రెస్ని చీల్చిన వాడు తదుపరి పీవీని ఎంత బతిమాలుకున్నాడో చెప్పడం కోసమే నేను మీకు ఈ వీడియో ప్రజెంట్ చేశాను. ఇవన్నీ కూడాను నేను ఇప్పుడు కల్పించి చెప్పట్లేదండి. నా ఎఫ్ఐఆర్ అమ్మ ఒడిలో ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నటువంటివే. నా ఈ కంటెంట్ మీకు నమ్మదగినదే అనిపిస్తే please like, share and recommend my channel to others and subscribe it. నచ్చకపోతే, విశ్వసనీయం కాదనిపిస్తే just click is enough to skip this one. అంతేగాని ఇష్టం వచ్చిన కామెంట్స్ చెయ్యకండి. మీ కీబోర్డులు మీ వేళ్ళు బాగానే ఉంటాయి, చెంబాకి జారుతాయి గోడలు. కాబట్టి check yourself Mister Chamba and ask your people to check themselves to use the tongue and keyboard. Thank you for watching.